రానంటూనే చిన్నదో.
మాట్లాడిన మొదటగా CR NEWS గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా కాపు బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇది పదవ కార్తీక వనభోజన మహోత్సవం. పది ఏండ్ల నుండి ఈ వనభోజనం మా లక్ష్మీనరసింహస్వామి ప్రాంగణంలో నిర్వహిస్తున్నాము. దీని ముఖ్యోద్దే ముఖ్యోద్దేశం వచ్చేసి మా కాపు బలిజలు ఎక్కడెక్కడో వేర్వేరు ప్రదేశాల్లో బిజీగా ఉంటారు, ఎవరి వృత్తుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా అందరము మ- తల్లి పిల్లలు అందరూ కలిసి ఒక చోట ఆ, ఒక వేదిక ఒక వేదికగా వే- ఒక వేదిక మీద కలిసి ఆ రోజంతా సరదాగా గడిపి మా అనుభూతుల్ని పంచుకోవడానికి, దాంతోపాటు ఆ ముందు ముందు మా వాళ్ళలో కొన్ని పెళ్లి సంబంధాలు కానీ ఇట్లాంటివి ఒకరి ఒకరికొకరు ఎవరైతాం ఏమైతాం బంధువులు అవుతాం ఇలాంటివన్నీ నెరవేరుతాయనే ఉద్దేశంతోనే ఇది దిగ్విజయంగా పది సంవత్సరాల నుంచి జరుపుతా ఉన్నాము. ఈ రోజు కూడా మా పెద్దలు ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛందంగా చాలా మంది మా బంధువులంతా తరలి వచ్చారు. ఆ, ఈ ఇంకొక ము- ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రోజు మా కమిటీ కొత్త కమిటీని కూడా ఇటీవలనే ఆ ఎన్ను ప్రతి సం- మూడు సంవత్సరాలకు ఒకసారి మేము కమిటీని ఎన్నుకుంటాము. ము- ము- మూడు సంవత్సరాలు గత అధ్యక్షుడు మాజీ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారి తరువాత కొత్త కమిటీని ఇటీవలనే ఎన్నుకోవడం జరిగింది. కొత్త కమిటీ అధ్యక్షుడిగా ఆకుల దశరథరాముడు గారిని, ప్రధాన కార్య ప్రధాన కార్యదర్శిగా కడిమెట్ల రామకృష్ణ గారిని, తర్వాత కోశాధికారిగా నెల్లిబండి రాజశేఖర్ గారిని, లీగల్ అడ్వైజర్ గా మా లోకేష్ గారిని, ఆ, ఈ యూత్ వింగ్ ప్రెసిడెంట్ గా వీరజ్ రాయల్ గారిని, అలాగే యూత్ వింగ్ ప్రధాన కార్యదర్శిగా గాజుల నాగార్జున గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే వీటితో పాటు ఈసీ మెంబర్లని, మిగతా ఉపాధ్యక్షుల్ని, ప్ర- కా- కార్యదర్శుల్ని ఇలా ఎన్నుకోవడం జరిగింది. ఈ కొత్త కమిటీ ఆధ్వర్యంలో పదవ వనభోజనం జరిగింది. ఆ ఇక్కడికి విచ్చేసి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ విర- విరమించుకుంటున్నాను. నా పేరు రాయలవారి ఆదిశేషు, మాజీ అధ్యక్షుడు బలిజ సంఘానికి.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఈరోజు పదో వనభోజన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా వనభోజన కర- కార్యక్రమానికి చాలా మంది వచ్చినారు. ఈ వనభోజనం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆడవాళ్ళు ప్రతిరోజు ఇంట్లో ఉన్న వాళ్ళ పనుల వాళ్ళు నిమగ్నం అయిపోతారు.
ఈ రోజు ఒక్కటే వచ్చి వాళ్ళ అంటే చిన్ననాటి జ్ఞాపకాలు మళ్ళా రి రిపీట్ చేసుకోవడానికే ఈ వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు ఆడిన ఆటలైనైతే ఏమి, గేమ్లు అయితేనేమి, మళ్ళా వాళ్ళు ఒక ఒక రోజు కుటుంబాన్ని పక్కనే పెట్టి ఒక రోజు దీనికోసం ఎస్పెషల్ వాళ్ళ గేమ్స్ వాళ్ళకి ఇట్లా మ్యూజికల్ చేసి అని పెట్టి వాళ్ళకి పాత రోజు గుర్తు తెచ్చుకోవడానికి ఈ వనభోజనం ముఖ్య ఉద్దేశము. ఈ వనభోజనం ముఖ్య ఉద్దేశం ఇంకోటి ఏమంటే మా వన మా సంఘంలోన ప్రతి ఇయర్ అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మా కమిటీ మారుతుంది. ఈసారి కొత్తగా కొత్త కమిటీ ఎన్నుకుని ఇందాక ఆశీష్ వారు చెప్పేసినారు. కాబట్టి ఈ వనభోజనానికి ఇక్కడ మాకు అందరూ సహకరించిన మా బలిజ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు కడమెట్ల ఈరన్న, మాజీ అధ్యక్షుడు.
ఇక్కడికి విచ్చేసిన బలిజ బంధుమిత్రులందరికీ, మా సీనియర్ నాయకులకు, నా మిత్రులకు అందరికీ, పదవ వనభోజనానికి విచ్చేసిన అందరికీ, అలాగే CR NEWS రాజు గారికి నాకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మాకు పండగ దినం. ఎందుకంటే గత పది సంవత్సరాల కింద ఎవరు చేయలేని విధంగా ఆదోనిలో వనభోజనం మేము చేసినాం. ఎందుకంటే అతిరథ మహారథుడు ముద్రగడ పద్మనాభంని పిలిపించి ఘనంగా వనభోజనము చేసినాం. తర్వాత చలంశెట్టి రామాంజనేయులు గారు, తర్వాత మళ్ళీ చలంశెట్టి రామాంజనేయులు గారు ఎవరు చేయలేని విధంగా చేసి చేసి చాలా ఘనంగా ఆదోనిలో వివిధ సంఘాలు మమ్మల్ని ఫాలో అయ్యేగా ఫాలో అయ్యే విధంగా వనభోజనాలు జరిపినాం. నేను గత మూడు సంవత్సరాల నుంచి చాలా ఘనంగా జరిపి మళ్ళీ నా టైం అయిపోయిన తర్వాత మా మా ప్రోటోకాల్ ప్రకారము మూడు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకరు అధ్యక్షులుగా ఎన్నుకొని తర్వాత ప్రతి కొత్త వారికి అవకాశం ఇస్తూ వాళ్ళ బలిజల ప్రోత్సాహంతో మరియు మళ్ళీ మా యొక్క ఉత్సాహంతో ఎప్పుడు ఇలాగే ఘనంగా జరుపుకుంటూ ముందుకు పోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఎస్ చంద్రశేఖర్, మాజీ అధ్యక్షుడు.
జై బలిజ,
జై బలిజ,
జై బలిజ, జై బలిజ, జై హో శ్రీకృష్ణ దేవరాయ, జై హో శ్రీకృష్ణ దేవరాయ, జై హో శ్రీకృష్ణ దేవరాయ.
జై బలిజ, జై బలిజ,
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక వనభోజన మహోత్సవానికి విచ్చేసినటువంటి బలిజ బంధువులకు ఆదోని యొక్క కాపు బలిజ సంక్షేమ సంఘం నూతన కమిటీ ద్వారా ఈ యొక్క అన్నదాన అన్నం భోజన వనభోజన కార్యక్రమం ఏర్పరచడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇందాక పెద్దలందరూ చెప్పారు, వనభోజన కార్యక్రమం అంటే మన భోజన కార్యక్రమంలా కుటుంబాలందరికీ పరిచయ వేదికగా ఒకరినొకరు ఆత్మీయంగా ఆప్యాయంగా పలకరించుకొని కుటుంబాల మధ్యన ఏదైనా చిన్న చిన్న అభిప్రాయాలు ఉన్నా లేకుంటే పెళ్లి సంబంధాలకైతేనేమి వాళ్ళ యొక్క సమస్యలు అయితేనే వివరించుకోవడానికి ఈ వేదిక అరేంజ్ చేశాము. ఈ వేదిక ద్వారా మేము ఇచ్చేటువంటి పిలుపు ఏంటంటే, బలిజ సోదరులకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఆదోని బలిజ సంక్షేమ సంఘం వెన్నంటి ఉంటుందని చెప్పని ఈ యొక్క వేదికను ఆసరాగా చేసుకొని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఆదోని బలిజ బలిజ సంఘం మరింత బలోపేతంగా రాజకీయంగా అయితేనేమి, సామాజిక సేవలు అయితేనేమి ముందుగా ఉంటుందని చెప్పని తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు, కుల సంఘీయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.
CR NEWS యాజమాన్యం ద్వారా మేము ఇంకొన్ని విషయాలు తెలియజేద్దాం అనుకుంటున్నాము. మా సంఘ సభ్యులకైతేనేమి, మా బలిజ బంధువులకైతేనేమి, మా సంఘ ఉద్దేశం ఒక వనభోజనమే కాదు, మేము కాపు బలిజ సంక్షేమ సంఘం తరపున ఈ పది ఏండ్లుగా చాలా వివిధ రకాల సేవా కార్యక్రమాలు కూడా సంఘం తరపున జర జరుపు జరపడం జరుగుతోంది, చేస్తున్నాము. వాటిలో ముఖ్యము ఆ మొన్న కరోనా టైంలో దాదాపు మా మన బలిజ కుటుంబాల్లోనే పేద కుటుంబాలకి మూడు వందల మందికి ఆ నిత్యావసర వస్తువులు, సరుకులు, గ్రాసరీస్ మూడు మూడు విడతలుగా అందించడం జరిగింది. అలాగే మా సంఘంలో కుటుంబ పెద్దని కోల్పోయిన రెండు కుటుంబాలకి, ఒక కుటుంబం సోమేష్ ఆయన చనిపోతే వాళ్ళ కుటుంబానికి ముప్పై వేలు దాకా ఆ డబ్బులు ఆర్థిక సహాయం అందజేసి నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. అలాగే ఇంకొక వ్యక్తి శరబజార్ శరబ్ బజార్ ఏరియాలో ఒక వ్యక్తికి ఆ లివర్ ప్రాబ్లం వస్తే ఆయనకు కూడా సంఘం తరపున తొంభై వేలు కలెక్ట్ చేసి అందరి ద్వారా, సంఘ సంఘ పెద్దలందరి ద్వారా, సంఘ సభ్యుల ద్వారా తొంభై వేలు కలెక్ట్ చేసి ఆయన ఆరోగ్యానికి కూడా సహకరించడం జరిగింది. ఆ అలాగే ఇంకా ఇవే కాక ఆ శ్రీకృష్ణదేవరాయ జయంతి అయితేనేమి, వంగవీటి మోహన్ రంగా జయంతి అయితేనేమి, తరువాత మా సంఘ పెద్దలు మిర్యాల వెంకట్రావు గారు, మ- సంఘ ప్రారంభకులు, రాష్ట్ర సంఘ ప్ర- మిర్యాల వెంకట్రావు గారి జయంతిని, శివాజీ గారి జయంతిని, వీటినన్నింటిని కూడా ఘనంగా నిర్వహిస్తా వస్తుంది. ఈ కార్యక్రమానికి ఒక ఆదోని నియోజకవర్గంలోని బలిజలొక్కటే కాకుండా ఆదోని చుట్టుపక్కల, ఆదోని డివిజన్ లో ఉన్- చుట్టుపక్కల ఉండే గ్రామాల నుండి కూడా, పెద్దహరవానం నుండి, సాదాపురం నుండి, ధనాపురం నుండి, జాలిమంచి నుంచి, పెసలబండ నుండి ఇలా పెద్ద ఎత్తున కూడా తరలి వస్తారు.
వివిధ ప్రాంతాలు.
మాతో పాటు వాళ్ళందరూ పాల్గొంటూ ఆ కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా ఆ, ఆనందించి దిగ్విజయం చేస్తా వస్తున్నారు. కాబట్టి సంఘ సభ్యులకి, మీ CR NEWS యాజమాన్యానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై బలిజ, జై జై బలిజ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో వంగవీటి మోహన్ రంగా.
జై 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 జై.